Four wheeler vehicles FASTag తప్పనిసరి అయిపోయింది. అయితే ఒకే ఫాస్టాగ్ను వివిధ వాహనాలకు ఉపయోగించడాన్ని నిషేధించారు. ఏప్రిల్ 1 నుండి ఒకే ఫాస్టాగ్ను మల్టిపుల్ vehicles కు వినియోగించడం, వేర్వేరు ఫాస్టాగ్ల నుండి ఒకే వెహికల్కు చెల్లించడాన్ని నిషేధించబడింది. ఇందుకోసం National Highways Authority of India కొత్త ఫాస్టాగ్ రూల్స్ను తీసుకొచ్చింది. ఒకే వెహికల్ ఒకే ఫాస్టాగ్ అనే కొత్త రూల్ను అమలు చేస్తుంది. ఈ రూల్ ప్రకారం ఒక వాహనానికి ఒకే ఫాస్టాగ్ ఉండాలి. ఒకే ఫాస్టాగ్ను మల్టిపుల్ vehicles కు ఉపయోగించడం లేదా వేర్వేరు ఫాస్టాగ్ల ద్వారా ఒకే వెహికల్కు పేమెంట్ చేయడం యాక్సెప్టబుల్ కాదు. ఫాస్టాగ్ అనేది దేశంలోని ఎలక్ట్రానిక్ టోల్ కలెక్షన్ సిస్టమ్. దీనిని NHAI నిర్వహిస్తోంది. ప్రస్తుతం 8 కోట్ల మందికి పైగా ఫాస్టాగ్ యూజర్స్ ఉన్నారు. ఎలక్ట్రానిక్ టోల్ సేకరణ వ్యవస్థను బలోపేతం చేసేందుకు, టోల్ ప్లాజాల వద్ద అంతరాయం లేని ప్రయాణాన్ని అందించేందుకు NHAI ఈ వన్ వెహికల్ వన్ ఫాస్టాగ్ రూల్ను అమలు చేస్తుంది.
మా వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe.